సన్నాపు నర్సయ్య. అయితే రాను రాను నేను 2001లో పార్టీ స్థాపించిన, మొదటి నుంచి శాలిగారం నుంచి జెండా పట్టుకొచ్చి ఇక్కడ అంబార్పేటలో పార్టీ స్థాపించారు కాబట్టి అదే పేరుగా trs trs అని పోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈరోజు కాదు, 2001 ఏప్రిల్ 3వ తారీఖు జెండా పాతి ఇక్కడ శాలిగారం మండలం కూడా మేము జెండా పట్టుకొని తిరుగుతుంటే ఈ నుంచి అధికారంలో ఉన్న వాళ్ళు నవ్విరు, అలా జెండా పట్టుకుని నవ్విరు, ఏ తెలంగాణ వస్తుందని.
హ్మ్. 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 హ్మ్.
అట్లాంటిది కూడా Warangal meeting, Karimnagar, Hanamkonda night night అండి ఉప్మా చేసుకుని, నా భార్య ఉప్మా చేసి పెడితే ఈ మన ఈ అంటారు కదా పులిహోర ఇవన్నీ చేసుకొని ఇంట్లో ప్యాకెట్ చేసుకొని కూడా మీటింగ్లో జనాన్ని తీసుకొని పోయేటప్పుడు 25-30 మంది, లాస్ట్ 40 మంది కూడా తీసుకుపోయారు అప్పుడు ఉద్యమంలో
ఆ! హ్మ్. తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు. తెలంగాణను సాధించారు.
సాధించడం 2014 వరకు.
కేసీఆర్‌తో సమానంగా మీరు ఉద్యమంలో ఉన్నారు.
అవును, ప్రతి అడుగు నేను కేసీఆర్ ఎక్కడ మీటింగ్ పెట్టినా కూడా ఆగలే, ఎక్కడికైనా అక్కడ వెళ్ళాం.
హ్మ్. ఇక్కడ మెయిన్ బీఆర్ఎస్ పార్టీ మీ ఊర్లో బలంగా ఇంత బలంగా కావడానికి ముఖ్య కారణం ఏంటండి?
ముఖ్య కారణం అంటే మేము తెలంగాణ సాధించడానికి మా వెంబడి వచ్చారండి జనం.
ఆ!
దానివల్ల ఇప్పటికి కూడా 40-50 మంది నా కార్యకర్తలు ముఖ్యులు ఉన్నారు ఇప్పటికి కూడా, ఉన్నారు.
ఆ! ఆ! ఇప్పటికి కూడా మీ ఎమ్మటోరు.
అదే
మండలంలో బీఆర్ఎస్ సోమయ్య అంటే ఎమ్మటే తక్కువ గుర్తుపడుతుర్రు.
ఎమ్మడి అంటే ప్రతి ఊరు కూడా.
ఆ! మీకు మీ చుట్టుపక్కల ఉన్న ఊర్లు అన్నీ మీకు సుపరిచితం అండి?
చాలండి.
ఆ! గత ప్రభుత్వం మన దాకా మీ ప్రభుత్వం ఉండే.
అవును,
మీ ప్రభుత్వంలో ఏమేమి అభివృద్ధి పనులు చేసిర్రు?
మా ప్రభుత్వం మంచిగా చేసిందండి అభివృద్ధి పథకాలు కొన్ని, కళ్యాణ లక్ష్మి కానీ, రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, మన షాదీ ముబారక్,
హ్మ్. ఆ! హ్మ్. గట్టి
ఇంకా చాలా ఉన్నాయండి పథకాలు.
ఆ!
కొన్ని కొన్ని ఐడియా రాకపోవచ్చు.
మీ ఊర్లో దళిత బంధు ఎంతమంది లబ్ధిదారులకు వచ్చింది?
11 మంది పాస్ అయినా కానీ బిల్లు రాలేదు.
బిల్ రాలే. ఈ గొర్రెల స్కీమ్ కానీ
ఆ గొర్రెల స్కీము ఒక విడత వచ్చింది, రెండో విడత రాలే, అయిపోయింది,
రెండో విడత రాలేదు. డీడీ అందరు కట్టారు, రెండో విడత రాలే.
డీడీలు కట్టిన వాళ్ళు వాళ్ళకి రానుండే ప్రభుత్వం పోయిందిగా.
ఆ! గత ఎమ్మెల్యే మీకు ఎట్లా అందుబాటులో ఉండేది సార్ మంచిగా?
కాదా కిషోర్ గారా?
ఆ!
సరే, మాకు అందుబాటులో మంచిగానే ఉండండి ఆయన.
మంచిగా ఉండేదా? మీ గ్రామంలో ముఖ్యంగా ప్రధానంగా మీ పార్టీ అభివృద్ధి పనులు ఏంటి?
మాకు సీసీ రోడ్లు పోసుకున్నాం ఇక్కడ.
ఆ!
ఈ మన HDP line ఉండే ఊళ్ళో, నడి మన ఊళ్ళో కూడా మెయిన్ రోడ్డు మీద ఇళ్ళ మీద దాన్ని సైడ్ వేయించాడు ఎమ్మెల్యే గారు.
ఆ! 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 ఆ!
తర్వాత మళ్ళీ లింక్ రోడ్లు ఒకటి అయిపోయాయండి, ఉట్కూరు, చిత్తలూరు, అంబార్పేట, ఉట్కూరు ఇట్లున్నాయి.
ఆ! హ్మ్. అంటే సార్ గెలిస్తే చేస్తా అన్నాడు.
ఈసారి గెలిస్తే హామీ ఇచ్చిపోయిండు మొన్ననే, దురదృష్టవశాత్తు అది మొన్న మా నాన్నగారు చనిపోతే కూడా వచ్చిపోయారు ఎమ్మెల్యే గారు.
మా కాలేదు. ఆ! మొన్న కూడా వచ్చిపోయాను.
మొన్న కూడా వచ్చిపోయారు, అమ్మగారు చనిపోయి వచ్చిపోయారు.
ఆ! ఇప్పుడు ఓడిపోయిన తర్వాత మీకు మీ గాదరి కిషోర్ గారు మీకు అందుబాటులో ఉంటుర్రా? మీ గ్రామానికి, మీకు కార్యకర్తలకు?
ఉంటున్నారండి.
హ్మ్.
ఇప్పుడు ప్రస్తుతం నడుస్తుంది, ఇక రాను రాను ఎటు రోజు చెప్పలేము.
ఆ! ప్రజెంట్ అయితే మంచిగా అందుబాటులో ఉంటుర్రు.
మంచి అందుబాటులో మొన్న కూడా చెప్తుంది కదా, లేటెస్ట్ వచ్చిపోయారు.
ఆ! ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ మీ గ్రామంలో అసలు మెయిన్ ప్రధానంగా చేసిన అభివృద్ధి ఏంటిది?
మేము చేసిందండి అదే చెప్తున్నాడు, ఎస్టీ పోటీ, సీసీ రోడ్లు ఒకటి, బోర్లు ఒకటి, ఆ బోర్లు ఒకటి, మళ్ళీ ప్లస్ సీసీ రోడ్లు బాగా చేసినామండి ఇక్కడ.
అండర్ గ్రౌండ్ అయినా చేసారా మీ ఊర్లో? ఆ! సీసీ రోడ్ అయితే నువ్వు అంతా కంప్లీట్ చేసిర్రు.
చాలా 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 చేసినాం.
ఆ!
ఈ అండర్ కవరేజ్ ప్రతి ఇంటికి నల్ల, దాంట్లో తేడా లేదు, పక్కా వస్తున్నాయి.
మిషన్ భగీరథ నీళ్ళు ప్రతి ఇంటికి అందుతున్నాయి మీ దగ్గర? అంటే ప్రతి ఇంటికి నల్ల పెట్టారు. వస్తున్నాయా?
నాకు కూడా వస్తున్నాయి.
ఆ! డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఏమైనా వచ్చినాయా మీ గ్రామానికి?
డబుల్ బెడ్రూమ్ ఇల్లు పెట్టాము, గృహలక్ష్మి బెడ్రూమ్ అనే పథకం ప్రభుత్వం మీద కూడా అది కూడా ఆగిపోయింది ఆ స్కీమ్.
ఆ! హ్మ్. హ్మ్. Under ground drainage?
ఉన్నదండి, ఉన్నది.
హ్మ్.
ఇక్కడ నుంచి పెద్దచర్లకు ఉన్నది.
ఆ!
ఈ మా ముందు నుంచి.
అంటే సార్ మీరు 21 నుంచి మీకు బీఆర్ఎస్ పార్టీలో చేస్తున్నా ఉన్నారు కదా, మీరు ఒక ఉద్యమకారుడిగా ప్రభుత్వం గుర్తించి మీకు ఏదైనా వెసులుబాటు చేసిందంటే ఏదైనా పథకాలు ఇచ్చిందా?
అదేం లేదండి, నాకు నా పర్సనల్గా ఏం చేయలేదు, ఏ పథకం కూడా నేను తీసుకోలేదు
ఎందుకు అంటే మిమ్మల్ని గుర్తించలేకపోయింది, ఈ పదవితోటే ఉంచింది ఎందుకు?
సార్. నేను 2001లో అధ్యక్షుడండి పార్టీ పెట్టి, 2014 వరకు అధ్యక్షున్నా.
హ్మ్. హ్మ్.
ఒక వ్యక్తి వేరే వ్యక్తి పార్టీ పెరుగుతుందంటే నారోగని వీరే అని ఆయన ముగ్గురు పిల్లలు నేను ఏం చేయలేను నాకు వరుస బాగా మాట్లాడాలి, మీరు అధ్యక్ష పదవి ఇస్తే నేను వస్తా అంటే ఆ పార్టీ వేరే కావాలని అట్లా కూడా తీసుకొచ్చి పార్టీ పెంచింది నేను.
హ్మ్. ఆ!
మళ్ళీ తర్వాత మొన్న కూడా లేటెస్ట్గా మళ్ళీ అధ్యక్షుడు, ప్రస్తుతం కూడా అధ్యక్షుడు ప్రస్తుతం మళ్ళీ ఏ పార్టీ ఐక్యత ఉండలేదని మళ్ళీ నేనే చేరిన.
ప్రస్తుత అధ్యక్షులే. ఆ!
మళ్ళీ
హ్మ్. మొన్న మెయిన్ ప్రధానంగా మీ ఇక్కడ మీ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఓడిపోవడానికి కారణం ఏంటండి?
ఇక ఓడిపోవడానికి కారణం అంటే కొంచెం ఇసుక పేరు పోయిందండి, ఇసుక దందా చేస్తున్నాను, దానివల్ల కొంత అనేది మైనస్ పడ్డదని మాకు కూడా అనిపించింది.
ఇసుక పేరు పోయింది. హ్మ్. హ్మ్.
జనానికి మొత్తం కూడా ఎరికారు పబ్లిక్ మొత్తం కాన్స్టిట్యూషన్ మొత్తం అదొకటి పడి ఆ రిమార్క్ వల్ల కొంచెం ఓడిపోవడానికి కారణమైంది.
హ్మ్. ఆ!
ఇంకోటి 10 ఏళ్ళ పరిపాలన వేరే ప్రభుత్వం ఉంది కాబట్టి ఇప్పుడు మన ఇది వచ్చింది congress రావాలి అనేది కూడా ఆలోచన జనానికి అట్లా కూడా వస్తుంది.
హ్మ్.
ఒకసారి అన్నీ బేరీజ్ చేసుకోవాలి కదా దాన్ని.
అంటే జనాలు మార్పు కోరుకుర్రు అంతే.
మార్పు కోరుకుడు ఇసుక అనేది కాదు, వ్యతిరేకత పెద్దగా లేదు ఎమ్మెల్యే గారి మీద.
వ్యతిరేకత లేదు. హ్మ్. హ్మ్.
ఇంకోటి సామాజిక పరంగా కూడా ఆయన మాల ఆయన మాదిగ అందులో కూడా కొంత దెబ్బ పడేది మా ఎమ్మెల్యే గారికి.
హుహు. హ్మ్.
అట్లా
ఇప్పుడు బయట ప్రధానంగా మీ మిగతా గ్రామస్తుల ఆరోపణ ఏందంటే, మా ఊరికి ఇంతవరకు రోడ్లేస్తా అన్నాడు రాలేదు, అసలు చేయలేదు, వర్క్‌లు ఏం చేయలేదు అని చెప్పేసి అంటుండ్రు.
లేదండి, తప్పండి,
బీఆర్ఎస్ ప్రభుత్వం మా ఊరేం డెవలప్‌మెంట్ కాలేదు అంటుర్రు.
చాలా తప్పు సార్ అది.
హ్మ్.
పక్కా మా ఊరు బాగు చేసిండు, అందుబాటులో ఉన్నాడు.
ఆ! హ్మ్.
ఒకరు చచ్చి మా రోలపల్లి శ్రీనివాస ఆయన భార్య చచ్చిపోతే కూడా భర్త చచ్చిపోతే 2 సార్లు వచ్చిండు ఇక్కడికి.
హ్మ్. హ్మ్.
వచ్చినప్పుడు ఆయన ఆర్థిక సాయం కూడా చేసిపోయిండు, చాలా చేసిండు ఆయన.
హ్మ్. రేపు రానున్న
వేరే తుఫాను పిడుగుపడి చచ్చిపోతే కూడా ఆయన కూడా వచ్చి 50,000 ఆయన సాయం చేసింది చాలా ఉందండి.
హ్మ్. ఆ!
చేయలేదు అనకూడదు, చేసిండు కానీ ఆయన శక్తి మేర చేసిండు.
శక్తి మేర చేసిండు.
ఇప్పుడు సర్పంచ్ కూడా మీ పార్టీనే
ఆయన congress లో నుంచి టీఆర్ఎస్కి వచ్చాడు.
వచ్చిండుగా, మీ పార్టీలో సర్పంచ్ మీ పార్టీనే, మీరు కూడా మీ అప్పుడు అధికార పార్టీలో ఉన్నారు కదా, మీరిద్దరు కలిసి ఈ అంటే ఏంది దాన్ని ఒక గ్రామాన్ని ఏ విధంగా తీర్చిదిద్దారు?
అధ్యక్షుడు సర్పంచ్ గారు కలిసి తీర్చిదిద్దామా, ఐక్యత
ఆ! ఆ!
అది ఏ విధంగా?
కలిసి.
ఇప్పుడు ఎంపీటీసీకి మీకు అందుబాటులో ఉండేదా? ఎంపీపీ గారు అందుబాటులో ఉండేదా?
ఎంపీటీసీ గారు అంటే ఆయన ఆరోగ్యపరంగా బాగాలేదండి, ఆయన అందుబాటులో లేకపోయేది.
హ్మ్. హ్మ్.
నేను సర్పంచ్ గారు మాత్రం ముందు నడిచేది ప్రతి విషయాన్ని కూడా
హ్మ్. ఎమ్మెల్యే కాడికి పోయేది.
అంటే ఇప్పుడు ప్రజలు ఏమంటున్నారంటే సర్పంచ్ గారు కొంతకాలం వరకు ఇక్కడ ఉండి ఇప్పుడు అందుబాటులో లేడు, హైదరాబాద్లో బతున్నాడు,
చేసిన ఎమ్మెల్యే గారు పోయేది. ఇప్పుడు ప్రస్తుతం హైదరాబాద్ పోయిందండి.
హ్మ్. హైదరాబాద్‌లో ఉంటుండు.
హైదరాబాద్ ఉంటున్నాడు. ఎందుకంటే
లాస్ట్ 6 మంత్ అండి. ఇప్పుడు మొన్న ఎలక్షన్ అనుకున్నాడు, ఇప్పుడు 6 నెలలు పోయి మొన్న వచ్చిపోయిండు మళ్ళీ.
హ్మ్.
ఇప్పుడు ఏదున్నా పార్టీ పరంగా మొత్తం మీరే చూసుకుంటున్నారని చెప్పి తెలుస్తుంది, వాస్తవమా?
ఈ అవునండి, అవును నిజమండి.
ఆ.
హ్మ్.
ఇప్పుడు సర్పంచ్ గారు అందుబాటులో అంటే ఆయన కొంచెం పిల్లలతో ఇబ్బంది ఉండి ఆయన వెళ్ళిపోయిండు. మన ఎమ్మెల్యే ఎలక్షన్లో వచ్చిండు, ఒక నెల రోజులు ఇక్కడనే ఉన్నాడు, చేసి పోయిండు. ఇక మళ్ళీ రావచ్చు రాకపోవచ్చు, అక్కడనే ఉండేది కూడా తెలియదు, చెప్పలేమండి అది.
హ్మ్.
అంటే ఇప్పుడు రాష్ట్ర అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు ఏ విధంగా ఉన్నాయి? ఈ 6 గ్యారంటీ పథకాలు ఏ విధంగా ఉన్నాయి ప్రజలకు ఉపయోగపడే?
ఈ 6 గ్యారెంటీలు కూడా పర్లేదండి, మంచిగానే ఉన్నాయి.
హ్మ్.
అమలు కావాలి, అమలు అయితే ఓకే.
హ్మ్.
బీఆర్ఎస్ పార్టీ కూడా అంతకన్నా మంచిగానే ఉన్నాయి అవి.
హ్మ్.
ఇప్పుడు రైతు బీమా ఉందండి, పేదింటి వాడు ఒక 10 గుంటలు ఉన్నా గుంట ఉన్నా చచ్చిపోతే 5 లక్షలు భార్య పిల్లలకు ఆసరా అవుతుంది.
హ్మ్.
చాలా మంచి పథకం అది కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంచాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే పేదవాళ్ళు ఉంటారు, బతకలేని ఉంటారు, చాలా కూలి పని చేసుకుంటారు.
హ్మ్.
10 గుంటలు వస్తుంది కాబట్టి ఒక ఆ పిల్లలు అనేది అందరు కూడా కమిటీ చేసుకుని వాళ్ళు రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు కమిటీ చేసుకుని అది ఆర్టీసీ మహిళలకు ఛార్జ్ తీసుకోవాలండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు అనవసరంగా, ఎందుకంటే ఆర్టీసీ నష్టపోతుంది.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటి పథకాలు ఒకటే ఉందండి నాకు నచ్చని పథకం, రుణమాఫీ అన్నాడు, ఓకే సంతోషం అండి అది.
హ్మ్. హ్మ్. అయితే congress పార్టీ మిగతా ప్రవేశపెట్టిన 6 గ్యారంటీ పథకాల్లో 2 పథకాలు అమలైనాయి. ఇంకా 4 పథకాలు ఉన్నాయి.
రెండు అయినాయి.
4 పథకాలు ఇప్పుడు అమలవుతాయి అనుకుంటా. బడ్జెట్ అసలు మన దగ్గర లోటు బడ్జెట్ ఇప్పుడు ఏం లేదు అని చెప్తుండ్రు.
లో బడ్జెట్ ఉంది,
ఏ విధంగా అమలు చేస్తారు మరి? పాసిబుల్ అవుతాయి అవి?
పాసిబుల్ కావు అని అనిపిస్తుంది కానీ చేస్తా అంటున్నారు, ప్రభుత్వం చేస్తా అంటున్నారు కాబట్టి మనం ఏం చేయలేము.
హ్మ్.
దానికి ఏడంగా చేస్తారా, ఉన్న ఆస్తులు అమ్ముతారా, లేకపోతే ఇంకేమైనా చేస్తారా?
హ్మ్.
వాళ్ళ నుంచి అయితే ఇంట్లో నుంచి ఓడిపెట్టాడు ఎంతసేపు ఉన్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సార్, ఇప్పుడు గత మీ ప్రభుత్వం ధరణి అనే ఒక పోర్టల్ని తీసుకొచ్చి రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి కాన్సెప్ట్ దాన్ని రద్దు చేస్తామని చెప్పి ఇప్పుడున్న గవర్నమెంట్ అని సర్దిద్దుతామంటుంది.
ధరణి పోర్టల్ ధరణి చేసి పెడతారట కదండి.
దీని మీద అసలు రైతుల అభిప్రాయం, మీ అభిప్రాయం ఏంటి?
ధరణి సూపర్ అండి, ధరణికి డోకలేదు. దీన్ని ఏదో అక్రమాలు జరిగినాయి, అన్యాయాలు జరిగినాయి అంటారు కానీ చాలా తప్పు అది. ధరణి అనేది మంచిగా ఉంది, ఎవని భూమి కాన్ఫిడెంట్ ఉంటుంది, నమ్మకంగా ఉన్నది, ధైర్యంగా ఉన్నది. ఇవాళ మరి వేరే పోర్టల్ తెచ్చి మళ్ళీ పెడితే మాత్రం ఏం జరిగేది చెప్పలేము. ధరణి అయితే నేను ఓకే అండి, ధరణి మంచిగా ఉంది, మా ప్రభుత్వం ధరణి చేసి బాగుంది.
ధరణిలో అవకతవకలు చాలా ఉన్నాయని చెప్పి.
లేవండి, అన్నీ తోడుతూ ఉంటారు కానీ ఏం వెళ్ళవు, తోడినా కూడా వెళ్ళవు.
ఇప్పుడు ఈ గ్రామస్తులందరూ సర్పంచ్గా అంటే మీరు ఎక్కువ కాలం ఉన్నారు కాబట్టి మిమ్మల్ని మీకు మీ వైపే మొగ్గు చూపుతున్నారు.
ధరణి పక్క
మీరు ఏ విధంగా స్పందిస్తారు?
జన తీర్పు అండి, జనం తీర్పు అది.
జనమే అంటున్నారు, మీరేమంటారు?
జనం ఆశీర్వదిస్తే ఓకే అండి, ముందుకెళ్దాం.
జనాలు ఆశీర్వదిస్తే సర్పంచ్గా మీరు అంటే మీరు ప్రజలకు ఎలాంటి సేవ చేస్తున్నారు? ఇప్పుడు గ్రామ శాఖ అధ్యక్షునిగా ఉండి ప్రజలకు ఎలాంటి సేవ చేస్తున్నారు?
నేను ఇది సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, ఇది వేరే పథకాలు ఏవి ఉన్నా కూడా ముందు నడిచి మన పెన్షన్ కానీ ఇవన్నీ కూడా నేను సొంతంగా చాలా పెట్టానండి. ఊళ్ళో పెన్షన్లు కూడా ఏజీ అనిపించి ఏజీ ఉన్నా కూడా రాకుంటే కూడా కష్టపడి మన నల్గొండ చేసుకుపోయి వికలాంగులకు వీళ్ళకి కూడా చాలా సేవ చేస్తున్నాను.
మీరు కరోనా టైంలో కూడా ఇక్కడ ప్రజలకు చాలా సేవలు చేసారు అనేది తెలుస్తుంది, అది నిజమా?
చేసినామండి, నిజమండి, నిజమే.
ఎంత మేరకు నిజం? ఎలాంటి సేవలు అందించారు?
ఎలాంటిదంటే కొంచెం వాళ్ళు పోయి ధైర్యం చెప్పడం, ఇన్ని కూరగాయలు వ్యవస్థ అవి కూడా చేయడం, కొంతవరకు నా శక్తి కూడా చేసినాను, చెప్పుకోకూడదు కూడా కానీ వద్దు, ఆర్థిక పరంగా కూడా కొంత.
ఇప్పుడు ఈ 6 గ్యారంటీలలో నిజంగా ప్రజలకు ఉపయోగపడే పథకాలు ఏమేమి ఉన్నాయి? మీ పథకాలు ప్రజలు ఎంత మేరకు సద్వినియోగించుకున్నారు? ఈ విలేజ్ దాకా ఏ పథకాలు చేరినాయి అధికార పార్టీ ఉన్నప్పుడు?
మా పథకాలు 100% మా బీఆర్ఎస్ పార్టీ పెట్టినట్టు పథకాలు 100% జనాలు చేరినాయి. ఏది కూడా మధ్యవర్తి లేకుండా, ఎట్లాంటి కమిషన్ లేకుండా కూడా డైరెక్ట్ కళ్యాణ లక్ష్మి కానీ, రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, ఏది కానివ్వండి అకౌంట్లో పడ్డాయి. ఏది కూడా మేము మధ్యవర్తి, నేను అధ్యక్షుడు ఉండి కూడా రూపాయలు తీసుకునే పరిస్థితి కాదు, తీసుకోకూడదు కూడా, తప్పది.
సరే, ఇప్పుడు మీరు ఒక అధికార అంటే గతంలో అధికార పార్టీలో ఉన్నారు, నిరుద్యోగ భృతి ఇవ్వలేదని చెప్పేసి ఈ రోజున్న వాళ్ళంతా కూడా నిరుద్యోగులే ఓడగొట్టిరు అని చెప్పేసి ఇప్పుడు మీ నాయకులే అంటున్నారు.
అది వేయలేదండి. సరే అండి,
నిరుద్యోగ భృతి ఇవ్వకపోవడానికి కారణాలు ఏంటి?
ప్రభుత్వ పరిస్థితులు ఉంటాయండి. అన్నీ ఒప్పుకున్నాము. 10 గ్యారంటీస్ 10లో కొన్ని చేయగల 14 చేసినప్పుడు ఇవన్నీ రైతు బంధు, రైతు బీమా, ఈ కళ్యాణ లక్ష్మి పెట్టలే, మేనిఫెస్టోలు లేవు. ఆయన అనుకోకుండా పెట్టిండు, అవి పాస్ అయ్యి కొన్ని ఫెయిల్ అవుతాయి. దాంట్లో పెద్ద బాధపడాల్సిన అవసరం లేదు.
అంటే మీరు ఒక రైతుగా రైతులకి ఉచిత ఎరువులు సరఫరా చేస్తామని చెప్పారు, మరి అది కూడా సరఫరా చేయలేదు ప్రభుత్వం. దాన్ని కూడా ఎఫెక్ట్ పడ్డదంటారా ఓటమికి కారణం?
డిమాండ్ తగ్గింది కదండి. అప్పట్లో ఉన్నప్పుడు డిమాండ్ ఎక్కువ ఉండే ఒక బస్తా. కేసీఆర్ వచ్చినాక డిమాండ్ తగ్గింది. ప్లస్ లైన్లు కట్టి చెప్పులు కట్టి అక్కడ షాప్లో ముందర వరుస చెప్పులు పెట్టేది, నేను కూడా పెట్టినా లైన్లో. అలాంటి పరిస్థితులు ఎలా పోగానే పిండి బస్తాలు దొరుకుతున్నాయి రైతుకు. ఇప్పుడు వరకు నడుస్తుంది, గతంలో నడిచింది, ఇప్పుడు నడవే చెప్పలేము, రోజే చెప్పలేము.
మిషన్ భగీరథ వాటర్ ఇల్లు చేరుతున్నాయా?
పక్కా వస్తుందండి, ప్రతి ఇంటికి వస్తుంది మాకు.
మరి ఇన్ని ఇప్పుడు 10 ఏళ్ల పరిపాలనలో ఈ ఊరికి ఒక బస్ సౌకర్యం వేసుకోలేకపోయారు ఎందుకు?
ఇక బస్సు అంటే ఆటోలు ఎక్కువైనాయండి. ఇప్పుడు ఆటోలు ఎక్కువై కూడా బస్సు ఎక్కట్లేరు. ఇంటింటికి వస్తుంది ఆటో. ఇప్పుడు బస్సు అనేది ఇంటికి రాదుగా.
రోడ్డు కూడా బాగాలేదు కదా సార్, మొత్తం గుంతలు గుంతలు వాడారు తోడిర్రు.
రోడ్డు అంటే ఇక్కడ శాలి గౌరవం నుండి లింగోటం వరకు బాగాలేదండి. మా అమ్మారు కూడా కొంచెం పర్వాలేదు. మొన్న 6 ఏళ్ళ కింద వేసింది. ఇది కూడా మళ్ళీ వస్తుంది, వచ్చిందా వస్తుంది. మొన్న కూడా శాంక్షన్ అయింది, మా పీరియడ్ శాంక్షన్ అయింది. మన సామేల్ గారు వచ్చి ఇక్కడ ఎమ్మెల్యే గారు శంకుస్థాపన చేసిపోయారు.
ఇక్కడ ఉప సర్పంచ్ కానీ సర్పంచ్ గారి సేవలు ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి?
చాలా ఐక్యత కూడా మంచిగా చేసినండి, అంతా ఐక్యత మంచిగా ఉండే.
ఎవరిక్కడ ఉప సర్పంచ్
మొలుకూరు యాకోబు యాదయ్య, అసలు ఏంటంటే నిక్ నేమ్ యాకోబు అంటారు.
అంటే మీ అంటే మీ trs పార్టీనేనా?
అక్కడి నుంచి గెలిచాండి. 6 వార్డు మెంబర్లు వచ్చినాయి.
ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు రాబోతున్నాయి అంటే త్వరలో, ఇప్పుడు ఎంపీ ఎన్నికలు అయిపోగానే అవి వస్తాయి.
జనవరి దాటినాక వస్తాయి.
ఈ ఎంపీ ఎన్నికలకి కాన్స్టిట్యున్సీ పరంగా మీ పార్టీ తరఫున ఎవరిని పెడితే గెలుస్తారు? మీరు ప్రజలకు ఏం చెప్పబోతున్నారు ఎంపీగా, తర్వాత సర్పంచ్గా?
సర్పంచ్ ఎంపీనా?
ప్రజలు ఎంతసేపు ఉన్నా మీకే, మేము వాయిస్ తీసుకున్నాం ఒక 20 మంది దాకా, మిమ్మల్ని అంటున్నారు.
అదే.
ఎందుకంటే సర్పంచ్ తర్వాత మీరే లిస్ట్ ఉన్నది, మీకే అంటున్నారు. మీరు ఏ విధంగా సేవలు అందిస్తారు? నిజంగా మీకు ఇంట్రెస్ట్ ఉందా రాజకీయం వైపు?
రాజకీయం ఇంట్రెస్ట్ ఉండే ఇన్నేళ్ళు ఉన్నా అండి. నాకు మొదటి నుంచి కూడా నేను ఫస్ట్ ఎమ్మెల్యే పార్టీ తోట సోమయ్య గారు అంటే మా పేరు అక్కడ స్టాచ్యూ ఉంటుంది అక్కడ స్టార్టింగ్లో. ఆయన 35 ఏళ్ళు ఎగరాడి సర్పంచ్ అండి. అప్పటి నుంచి కూడా ఉన్న ఆయనతోటి ఎమ్మెల్యే పార్టీ చిన్న పిల్లగానండి. 10th class చదువుతాడు కూడా లారీకి ఆయన దగ్గర కూడా తిడతాడు.
ఎమ్మెల్యే పార్టీ అంటే ఇష్టం ఉండే. తర్వాత నచ్చింది ఉద్యమ పార్టీ. నాకు ఉద్యమం కావాలి, ఉద్యమ పార్టీ టీఆర్ఎస్ పుట్టింది అప్పుడు 2001లో. అప్పటి నుంచి ఉద్యమ జెండా వదలలేదు, ఇప్పటికి కూడా వదలను.
అంటే ఇప్పుడు నరసింహయ్య గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీరు ఏ పోస్ట్లో ఉన్నారు ఇక్కడ?
నేను ఇక్కడ అధ్యక్షుడు అండి అప్పుడు
ఏ పార్టీకి?
టీఆర్ఎస్ పార్టీ, అప్పుడు టీఆర్ఎస్.
అప్పుడు టీఆర్ఎస్. 2 పర్యాయాలుగా ఉన్నారా
నేను 5 టైమ్స్ అండి మొత్తం అధ్యక్షుడు ఇక్కడ.
అప్పటి నుంచి ఇప్పటిదాకా?
ఇది లాస్ట్ టైం ఇప్పుడు చేయడం.
అంటే ఇప్పుడు మీరు అధికారంలో లేరు కదా సార్, ఇప్పుడు పార్టీ మారే ఆలోచనలు ఏమన్నా ఉన్నాయా?
అలాంటిది లేదు సార్, మరి మా ఇంతవరకు అయితే లేదు. ఎందుకంటే
అంటే మీకు సర్పంచ్గా ఛాయిస్ ఇస్తాం congress తరఫున అంటే మీరేమన్నా మారుతారా?
నాకు అలా సార్ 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 ఒకటి నన్ను నమ్ముకున్న కార్యకర్తలు ఉన్నారు, లండో మొండో నేను ముందు నడవాలి. నేను పార్టీ మారితే వాళ్ళందరూ ఎట్టుకోవాలి మళ్ళీ. అదే బట్ అదే చేద్దాం మళ్ళీ ఏడు ఇంకో 5 ఏళ్ళు కళ్ళు మూసుకుంటే మళ్ళీ మా ప్రభుత్వం వస్తుందేమో. అదే
అంటే మీ అధికార పార్టీలో ఇప్పుడు హరీష్ రావు కానీ కేటీఆర్ కానీ 6 నెలల్లో మనమే అధికారంలోకి రాబోతున్నాం, మీరందరూ టెన్షన్ పడదు కార్యకర్తలు అంటున్నారు. దాని వెనకాల మర్మం ఏంటి సార్?
ఇది అది ఊహించలేదు సార్, మనం అంటే కూడా బాగుండదు. అది ఏంటంటే వాళ్ళు కార్యకర్త మనోభావాలు దెబ్బతికుండా ధైర్యం కొరకు చెప్పుకున్న మాటలే అనుకుంటున్నాను. అయితే సరే, ఒకవేళ జరగడాన్ని జరిగితే చెప్పలేము. 39 మంది ఉన్నారు, కొంచెం చెప్పలేము. తల కింద
అంటే ఇప్పుడు కేసీఆర్ గారు ఇంతవరకు ప్రమాణ స్వీకారం చేయలేరు.
చేస్తారు సార్. టైం
నిజంగా ఆయన ఎంపీకి వెళ్ళిపోతాడా ఎమ్మెల్యేగా ఉంటాడు అనుకుంటున్నారా?
ఎమ్మెల్యే ఉంటాడు.
ఆయన ఎమ్మెల్యే ఉంటాడు సార్, ఎమ్మెల్యే ఉంటాడు, ప్రతిపక్షాలు కూర్చుంటాడు.
ఎందుకంటే ప్రజల ఆలోచన మీది, ఎమ్మెల్యేగానే ఉంటాడా?
రేపు అసెంబ్లీకి పోవాలి కదా, సింహం సీట్ ఎక్కాలి మళ్ళీ.
అంటే టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మార్చడం కూడా కొంత ఓటమికి కారణం అనేది ప్రజలు అంటున్నారు, వాస్తవమా?
దెబ్బ పడదు. ఆ దెబ్బ పడదు సార్, అది ఆ దెబ్బ పర్ఫెక్ట్ పడ్డది. బీఆర్ఎస్ అనేది ఆ పేరు కూడా ఆ పార్టీకి నచ్చలేదు, కలిసి రాలేదు అసలు.
కలిసి రాలే.
ఆ పేరు సెట్ కాలేదు దానికి. టీఆర్ఎస్ పక్కా ఉంది.
అంటే ఇప్పుడు బీఆర్ఎస్ గానే ఉంచుతారా టీఆర్ఎస్గా మార్చే ఆలోచనలు ఉన్నాయా?
మార్చితే బాగుంటుందని ఆలోచన అండి, మార్చితే బాగుంటుంది.
మారిస్తే బాగుంది.
టీఆర్ఎస్ఏ కావాలి, బీఆర్ఎస్ వద్దని.
ఇక్కడ ఎంపీగా ఎవరైతే సెలెక్ట్ అవుతారు సార్, ఎవరైతే గెలుస్తారు?
ఎంపీగా అంటే క్యాండిడేట్లు అని ఇంకా డిక్లేర్ చేయలేదు కదా, దాన్ని బట్టి ఇద్దరు ముగ్గురు పోటీకి వచ్చినప్పుడు నేను చెప్పగలుగుతా ఈయన మంచోడని.
బీజేపీలో ఆల్రెడీ 16 మందిని ఏదో లిస్టు ప్రకటించినట్టు తెలిసింది.
ఇక
మీ దాంట్లో కూడా ఒకరిద్దరిని ప్రకటించినట్టు తెలుస్తుంది
ఒక్కరిద్దరు కూడా అది దూదిమెట్ల బాలాజీ అంటారు, అది ఇంకా కన్ఫర్మ్ కాలేదు, ఏం డిసైడ్ కాలేదు ఇంకా.
ఎంపీగా.
బూర నర్సయ్య గారు ఇస్తాడు ఇక్కడ భువనగిరి, నాకు కూడా మంచి మిత్రుడు సార్ ఆయన.
ఆహా.
ఇక్కడ ఎందుకంటే ప్రస్తుతం ఎమ్మెల్యే మందల
అంటే గతంలో బూర నర్సయ్య గౌడు అనే వ్యక్తి బీఆర్ఎస్ పార్టీ తరఫున ఎంపీగా కొనసాగించాడు సార్. అప్పుడు ఎలాంటి సేవలు అందించిండు ఒక బీసీ బిడ్డగా?
ఆయన. అవునండి, ఆయన ఎంపీ లెవెల్లో ఉన్నాడు. నాకు బాబు కూడా బాగాలేకుంటే హాస్పిటల్ తీసుకుపోయి ఏదో నా అంత నా సేవ చేసుకున్నా 10 మంది కూడా చేయించినప్పుడు ఎమ్మెల్యే డాక్టర్ గారు, పెద్ద డాక్టర్ ఆయన. ఆయన మంచి వ్యక్తి, మంచోడు అండి, వ్యక్తి మంచోడు ఆయన.
సార్ చివరిగా ఈ విలేజ్లకి మీ అంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు కానీ ఇప్పుడు కానీ విద్య, వైద్యం, ఓకే, నిధులు, నియామకాలు ఎంత మేరకు చేరినాయి అనుకుంటున్నారు?
70% జర్నీ అండి, 30% కొంచెం డిలే అయింది. అది కామన్, ఏ ప్రభుత్వంలో కామన్, అది వస్తుంటే పోతుంటుంది. ఇప్పుడు మన ప్రస్తుత ఎమ్మెల్యే గారు మందుల సామేల్ గారు ఉన్నారు కదా, నాకు మంచి మిత్రుడు అండి.
చాలా 2001 నుంచి బ్యాచ్ మాది.
ఆయన మీ పార్టీ నుంచి పోయిండు కదా.
మొన్ననే పోయింది కదా. అయితే ఎట్లాంటి మిత్రులు అంటే మేము చాలు కానీ ఏది కానీ ఒక కంచాలు ఒక మంచాలు అనుకున్నాం. అంత మిత్రుడు నాకు. ఆయన కూడా నేను పార్టీ మారలేదు.
మరి మిత్రమా మా పార్టీకి రా అంటే వెళ్తారా?
లేదండి, నీకు ఫోన్ కూడా చేయను ఆయనకు.
ఆ? వెళ్ళే ఆలోచనలు ఏమి ఉండవు.
ఏం లేదు, లేవండి.
సరే, ఫైనల్గా ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు సార్, మీ విలేజ్ కానీ కాన్స్టిట్యున్సీ కానీ ఎంపీ సర్పంచ్ ఉద్దేశించి?
ప్రజలకు అంటే ఎవరికి పార్టీ గురించి కానీ కదా ఏ పార్టీ గురించి ప్రజలకు చెప్పేది ఒకటే అండి. నేను నీట్గా నిజాయితీగా ఉన్నోనికి, రేపు భవిష్యత్తు ఉన్నోనికి, రేపు గ్రామ సర్పంచ్ కూడా ఈ ఆర్థిక పరంగా అంటే పెట్టాలంటే ఇబ్బందులు ఉంటాయండి ఎవరికైనా.
ఉమ్.
సార్ నాకు పరిస్థితి బాగా, మొన్న మామగారు చనిపోయారు, నాన్నగారు చనిపోయారు, కొన్ని ఉన్నాయి. జనం కోరుకొని ఎట్లా డబ్బు ఆశపడకుండా ముందుకు నడవంటే నేను ముందుకు నడిచే పరిస్థితిలో ఉన్నాను సార్.
ఉమ్.
అది ఎందుకంటే నా మనస్ఫూర్తిగా పోతాను, నేను రూపాయి తీసుకోను, రూపాయి ఇయ్యను. అలా అంటే జనం 10 మంది, నా కార్యకర్తలు 50 మంది వాళ్ళు వచ్చి కూడా చేద్దాం సోమన్న అంటే ఓకే అక్కడ చేస్తా ముందుకు పోతా. నేను వాళ్ళు ఏ పని చేసినా కూడా రూపాయి తీసుకోకుండా ఫ్రీగా వాళ్ళకు మంచి సేవ చేస్తాను, నేను సిద్ధంగా ఉన్నా. ఏ టైంలో కానీ ఏ రాత్రి కానీ.